పెట్రోల్ పోయి ఊకే పెట్రోల్ బెస్ట్ లేదు. ఎన్నిసార్లు మేము బాధపడాలి? మేమేమన్నా వన్నోళ్ళమా? మేమే దొరుకుతున్నామా?
పెట్రోల్ మీరు తీసుకురారు, మేము పుల్లలు తీసేస్తాం.
మేము పోసుకుంటాము. మీరు
మీరెందుకు బాధ పెడతారు? మేమే చేసుకుంటాం. పెట్రోల్ తీసుకురాని
ఏ సిబ్బంది.
తీసుకొని పోయి పైన.
ప్రభుత్వం ప్రభుత్వం రాగానే ఇంకా ప్రభుత్వం ఎక్కి ఎక్కిరాను, కుర్చీ ఎక్కిరాను. అప్పుడు జనాలు మీరు చిల్లరగాలు రోడ్డు మీద పడటం అంటే రోడ్డు మీద ఉన్నాను కానీ ఇంకా రోడ్డు మీద వేస్తారు. గుడిసెలాలు కూడా బతకనియ్యారు. ప్రభుత్వం జాగా అంటే ప్రభుత్వమే, మేము మేము ప్రభుత్వం ఓట్లేసినాక ప్రభుత్వం వచ్చింది. ఏడికెళ్ళి వచ్చింది ప్రభుత్వం? ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలు ఉన్న ఉన్న ఉన్నోనికి ఉన్నోని పెంచుతారు, లేనోని ఇంకా మడ్డ గుడుపుతారు. లేనోడు ఇంకా లేనోడు అయిపోవాలా కానీ ఉన్నోడు కావద్దు. అరే ఈరోజు లేనోడు రేపు బాగుపడాలని చూడాలా కానీ బాగుపడిన అనుకుంటే ఇంకా రోడ్డు మీద గుంజమని చూస్తారు. ప్రభుత్వం గవర్నమెంట్ జాగా అంటే గవర్నమెంట్ జాగా ఏడికెళ్ళి వచ్చింది? గవర్నమెంట్ ప్రజలు లేని గవర్నమెంట్ వచ్చిందా? గవర్నమెంట్ జాగా గవర్నమెంట్ జాగాలు ఊడ ఊడ జాగాలు కడుతున్నారు. అలా కనబడవు. ఎందుకంటే అరే అరే కందం కూడా రాయమంటే కదా ఇల్లు ఇల్లు కడతారు, ఎవరు రాడు. అరే జరగానా నేనేం పోనన్నా, నేను ఎవరితో వెళ్ళి పెడతాను, నాకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు లేనా. గుట్టపడ్డ హెచ్ఎండి ల్యాండ్ అలా కడుతురు, ఆడ పోయి నరకడానికి చేత కాదు. అలా కనబడవు. ఎందుకంటే అరే అరే కందం కూడా రాయమంటే కదా ఇల్లు ఇల్లు కడతారు, ఎవరు రాడు. అరే జరగానా నేనేం పోనన్నా, నేను ఎవరితో వెళ్ళి పెడతాను, నాకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు లేనా.